భారతదేశ ఆధ్యాత్మిక జ్ఞానం భగవద్గీత. ఎంతో విశాల అర్థం, అగాధమైన భావం, సమత్వమున్న భగవద్గీతకు భాష్యం రాసిన సుప్రసిద్ధ గురువులలో ఒకరు శ్రీ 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 విద్యాప్రకాశనందగిరి స్వాములు. తెలుగునాట కాళహస్తి స్వామిగా ప్రసిద్ధి చెందిన విద్యాప్రకాశనందగిరి స్వామి శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రసాదించిన భగవద్గీత సారాంశాన్ని తన ప్రసంగాలతో బోధిస్తూ తన పరిపూర్ణ జీవితాన్ని మానవాళి శ్రేయస్సుకై అంకితం చేశారు. స్వామీజీ తన గీతా ప్రవచనాల ద్వారా సమాజంలో ధార్మిక, ఆధ్యాత్మిక జ్యోతులను వెలిగించటమే కాదు, అసమానతలపై, మూఢ విశ్వాసాలపై పోరాడారు. శ్రీకాళహస్తిలో శ్రీ శుకబ్రహ్మాశ్రమం స్థాపకులు వీరు. వేదాంత భేరి వ్యవస్థాపకులు అయిన స్వామీజీ ఆనందనామ సంవత్సరం చైత్ర బహుళ తదియ నాడు, అనగా ఆంగ్ల క్యాలెండర్ ఏప్రిల్ 13, 1914న బందరులో జన్మించారు. వీరి తల్లి పేరు సుశీలాదేవి, తండ్రి పేరు రామస్వామి. తల్లిదండ్రులు విద్యాప్రకాశానందగిరి స్వాముల వారికి పెట్టిన పేరు ఆనందమోహన్. వారికి పసితనం నుంచే దైవభక్తి మెండుగా ఉండేది. మెట్రికులేషన్ వరకు విజయవాడలో చదివారు. మచిలీపట్నంలో డిగ్రీ పూర్తి చేశారు. ఉన్నత విద్యను వారణాసిలోని బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో అభ్యసించారు. హిందీ, ఇంగ్లీషు భాషలపై ఆనందుడికి ఎంతో పట్టు ఉంది. కాశీ విద్యాపీఠంలో ఉండగా అక్కడి విద్యార్థులు నడిపే ఇంగ్లీషు మాసపత్రికకు, అలాగే తపోభూమి అనే హిందీ పత్రికకు ఆనందుడు సంపాదకునిగా వ్యవహరించారు. గీతాసారాన్ని అందరికీ చేరవేయాలని సంకల్పించిన ఆనందుడు 1936 మే 17న ఆశ్రమ ప్రవేశం చేశారు. శ్రీ సద్గురు మలయాళ స్వామి సన్నిధిలో 12 సంవత్సరాలు తపస్సాధన చేశారు. ఈ సమయంలో వారు అనేక గ్రంథాలను రచించారు. యోగ వాసిష్టము, ధర్మపదము అనువాదాలతో పాటుగా మలయాళ స్వామి దివ్య ప్రబోధాలను గ్రంథస్థనం చేశారు. శిష్యుని ప్రతిభకు మెచ్చి పంచాక్షరీ మంత్రాన్ని ఉపదేశించి సన్యాస స్వీకారానికి ఏర్పాటు చేసిన మలయాళ స్వామి గిరి సంప్రదాయానుసారంగా ఆనందుడికి శ్రీ విద్యాప్రకాశనందగిరి స్వామి అని నామకరణం చేశారు. సన్యాసం స్వీకరించిన 3 సంవత్సరాలకు శ్రీ విద్యాప్రకాశానందగిరి స్వాముల వారు శ్రీకాళహస్తిలో శ్రీ శుకబ్రహ్మాశ్రమాన్ని స్థాపించి అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తూ వచ్చారు. శ్రీ మలయాళ స్వాముల వారి అనుజ్ఞతో 1957 నుంచి గీతా జ్ఞాన యజ్ఞాలను వారు దేశవ్యాప్తంగా ప్రారంభించి ప్రజలను ఆధ్యాత్మిక దిశగా నడిపించారు. ఇదే సమయంలో వేదాంత భేరి అనే ఆధ్యాత్మిక మాసపత్రిక ద్వారా వేదాంతపరమైన వివరణలు ఇచ్చారు. అలాగే గీతా మకరందం అనే గ్రంథాన్ని వెలువరించారు. పలు పత్రికలకు ఆయన రాసిన పరమార్థ కథలు సామాన్యులు సైతం అర్థం చేసుకోగల సులభ శైలిలో ఉండి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రచారం చేశాయి. కేవలం వేదాంత కార్యక్రమాలే కాకుండా సామాజిక సేవా కార్యక్రమాలను సైతం విస్తృత స్థాయిలో నిర్వహించారు. పేదల కోసం విద్యాలయాలు, వైద్యాలయాలను స్థాపించారు. సరైన ఆధ్యాత్మిక బోధన లేకపోవడం వలననే యువత తప్పుదారి పడుతోందని, వారికి భగవంతునిపై పరిపూర్ణమైన విశ్వాసం కలిగించాలని స్వామివారు అంటారు. స్వీయ ధర్మం పట్ల అవగాహన లేకపోవడం వల్లనే మత మార్పిడులు జరుగుతున్నాయని, స్వీయ ధర్మాన్ని తెలియజేసి తగిన సదుపాయాలు కలుగజేస్తే మరొక మతంలోకి మారాల్సిన అవసరం రాదని వారన్నారు. జాతి, మత, కుల, వర్గ, భాష విభేదాలు మనం సృష్టించుకున్నవే. ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని ప్రచారం చేయడం ద్వారా శాంతి, సుఖము, ఆనందము ఏర్పడతాయని వారు చెప్పారు. మానవ సేవయే మాధవ సేవగా భావిస్తూ గీతాజ్ఞాన యజ్ఞానికి తన జీవితాన్ని సమర్పించిన శ్రీ విద్యాప్రకాశానందగిరి స్వామివారు మనకు నిరంతరం ఆత్మజ్ఞాన మార్గదర్శకులు.